శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి 29వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారపరంగా సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీకు రావాల్సిన బిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఆగిపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు అవి శాంక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా రుణ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇక మీరు డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే గనుక ఈ సమయంలో ఆర్థిక లబ్ధి అనేది కనిపిస్తోంది. అంటే మీరు పనులు చేసిన చోటు నుండి ఏవైతే రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటాయో అవి ఇప్పుడు మీకు వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు అప్పులను చెల్లించాల్సిన వాళ్లకు డబ్బులను చెల్లిస్తారు. ఇక రేపటి రోజున మీరు మీ పనులలో బిజీగా ఉంటారు. పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. కాకపోతే మీ పనులు ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ పూర్తి చేసుకోగలుగుతారు. రేపటి రోజున ఉద్యోగపరంగా మీకు సమయం అనేది వృధా అవుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మీరు రేపటి రోజున ఎవరితో కూడా అంత ఎక్కువగా మాట్లాడటం మీకైతే అంత మంచిది కాదు. ముఖ్యంగా మాటల్లో పడితే కనుక సమయం అనేది వృధా అయ్యి పని భారం పెరుగుతుంది. మేషరాశి వ్యక్తులకు ఆరోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉన్న వాళ్లకు మీ ఆరోగ్యం అనేది ఇప్పుడు కుదుట పడుతుంది. కెరియర్ పరంగా ఈ రాశి వ్యక్తులకు నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఆర్థికంగా ఎదుగుదల అనేది తప్పక ఉంటుంది. ఇక ఆకస్మిక ప్రయాణాలు అయితే మీరు చేస్తారు. డ్రైవింగ్ చేసే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశము ఉంటుంది. మేషరాశి వాళ్ళు విదేశాలలో విద్య, అదేవిధంగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అవి తప్పక నెరవేరే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు మంచి శుభయోగాలే పొందుతారు. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనులలో గొప్ప విజయాలే పొందుతారు. మీకు అంతా కూడా శుభ పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వస్తు వస్త్ర ప్రాప్తి కనిపిస్తోంది. ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రల సందర్శన కనిపిస్తోంది. ఇంటికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కరించుకుంటారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. ఇంట్లో వ్యక్తులకు ఏం కావాలో అవన్నీ తెలుసుకుని మీరు సమకూర్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున మనస్సుకు హాయిని కలిగించేటటువంటి వార్తలు మీరు వింటారు. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటటువంటి ఆలోచన చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
మేషరాశి వాళ్ళు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేసినట్లయితే శుభయోగాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.